హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి శనగపిండితో పని లేకుండా కమ్మని కరకరలాడే తోటకూర గోధుమ పిండితో గట్టి పకోడీ ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి అరకప్పు గోధుమ పిండి తీసుకున్నాము. తర్వాత ఒక కప్పు వచ్చి సన్నగా తరిగిన తోటకూర అనమాట. సన్నగా తరిగిన అల్లం ముక్కలు 1 టీ స్పూన్, 2 పచ్చిమిర్చి అండి సన్నగా తరిగి పెట్టుకున్నవి, ఒక పెద్ద ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకున్నాము. మీరు కావాలని సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఈ మొత్తాన్ని మంచిగా ఇలా నొక్కి కలుపుకుందామండి. పిండి ఆకుకూరలలో ఉల్లిపాయలో ఉండే నీరంతా మనకి బయటకు వస్తుందన్నమాట. ముందు నీళ్ళు యాడ్ చేసుకోవద్దండి, ఇలా నొక్కి కలుపుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, కొంచెం పసుపు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ సోంపు. సోంపు వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. 1 టీ స్పూన్ దాకా నువ్వులు, 2 టేబుల్ స్పూన్లు వచ్చి నూనె వేసుకుందాం. వేడి నూనె కాదండి, నార్మల్గా ఉన్న నూనెను. 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకుందాము. మంచిగా కరకరలాడుతూ వస్తాయి అన్నమాట దీనివల్ల. ఇప్పుడు మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. నీళ్ళు ఎక్కువైతే పట్టవు, 2-3 టేబుల్ స్పూన్లు మాత్రమేను. పిండి అస్సలు పలచన కాకూడదు, గట్టిగా కలుపుకోవాలి. అప్పుడే మనకి బాగా కరకరలాడుతూ వస్తాయండి. పిండి కనుక పలచన అయిపోయిందంటే మనకి పకోడీ అనేది మెత్తపడిపోతుంది, మెత్త మెత్తగా ఉంటాయి. అరకప్పు గోధుమ పిండి తీసుకున్నామంటే కప్పు ఆకుకూర ఉండాలండి. పాలకూర కానీ తోటకూర కానీ ఏదైనా కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఈరోజు తోటకూరతో చేశాను అనమాట. చాలా అంటే చాలా కమ్మగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. మనకి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంది. ఇప్పుడు కడాయిలో నూనె పెట్టుకున్నాము, వేడెక్కింది. చూడండి, ఇలా చిన్న చిన్న పకోడీలాగా వేసేసుకుని చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాము.
స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందామండి. అప్పుడే మనకి చక్కగా వేగుతుందనమాట. హైలో ఉందనుకోండి, గోధుమ పిండి కాబట్టి వేయగానే మనకి కలర్ మారిపోతుంది, కానీ పచ్చిదనం అలానే ఉంటుంది. ఇలా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకున్నామంటే అన్ని పక్కల మనకి ఈవెన్గా ఫ్రై అవుతుందండి. చూసారు కదా, చక్కగా వేగిపోయినాయి అనమాట. తీసేసుకుందాము. చేసుకోవటం అయితే చాలా easy అండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుంది. శనగపిండి పడని వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఆకుకూర ముందుగానే వేసి కలుపుకున్నాం అనుకోండి, ఉల్లిపాయ, ఆకుకూర తర్వాత వచ్చేసి అల్లం ముక్కలు ఇవన్నీ వేసుకుని కలుపుకుంటే మనకి కొంచెం పసరు వాసన వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అందుకని గోధుమ పిండి ఫస్ట్ వేసుకున్న తర్వాత ఆకుకూర వేసుకుని కలుపుకున్నాం అనుకోండి, నొక్కి కలుపుకుంటే ఆ పసరు వాసన అనేది మనకి లేకుండా ఉంటుందన్నమాట. ఆకుకూరలో ఉల్లిపాయలో ఉన్న నీరంతా కూడా మనకి బయటకు వచ్చేస్తుంది. దాని తర్వాత మనకి ఎక్కువగా నీరైతే అవసరపడదండి. 2-3 టేబుల్ స్పూన్లు చెక్ చేసుకుని అది కూడా కలుపుకోవాలి. పిండి అస్సలు పలచన కాకూడదండి. చెక్ చేసుకుని జాగ్రత్తగా కలుపుకోవాలి. పిండి కలుపుకునేటప్పుడు పిండి కనుక మనకి పలచన అయిందనుకోండి, ఇంకొకటి 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి కావాలంటే వేసుకోండి, కానీ పిండి పలచన అసలు చేసుకోవద్దు. పిండి కనుక పలచన అయితే మనకి క్రిస్పీనెస్ అనేది రాదండి. కొంచెం మనకి మెత్త మెత్తగా ఉంటాయి అన్నమాట, అంత టేస్టీగా అనిపించవు. చూసారు కదా ఎంత కరకరలాడుతూ వచ్చినాయో. అంతేనండి, చాలా easy అనమాట. సాయంత్రం ఒక మంచి tea time snack recipe తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. కరకరలాడుతా శనగపిండి పకోడీ టేస్ట్కి ఏమాత్రం తీసిపోండి, అంత టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.